ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి పదకొండవ తేదీన మరియు పన్నెండవ తేదీన కుంభరాశి వారికి ఒక ప్రాణగండం అనేది నుంచి బయటపడబోతున్నారు. అలాగే గుండెల్లో ఉన్న భారం అనేది తగ్గిపోయే అవకాశాలు ఇప్పుడు వస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో మీకు మంచి అవకాశాలు రావడంతో మీరు చాలా అదృష్టవంతులుగా అవుతారు. గతంలో కుంభరాశి వారు చాలా నష్టాలు, కష్టాలు, బాధలు, కన్నీళ్లు చూశారు. వాటన్నిటికీ ఇప్పుడు ముగింపు మాత్రమే ఉంటుంది. కుంభరాశి వారి గురించి తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గతంలో ఆత్మవిశ్వాసం కోల్పోవడం, ఎన్నో కష్టాల నుండి బయటపడడం, అలాగే ఆర్థికంగా చాలా నష్టాలు చూశారు. అవసరానికి చేతిలో చిల్లి గవ్వ లేని సమయం కూడా చూశారు. కానీ కుంభరాశి వారికి ఇప్పుడు అదృష్టం అనేది తలుపు తట్టబోతుంది. రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దీని వలన ఎలాంటి ఆపదలు వచ్చినా ఆ దైవశక్తి వీరికి ఎల్లప్పుడూ తోడుంటుంది. వీరికి మంచి మనసు ఉంటుంది. అందరినీ ప్రేమిస్తూ, అందరినీ ఆకర్షిస్తూ, అలాగే అందరినీ ప్రేమగా మాట్లాడించడం మాత్రమే ఈ కుంభరాశి వ్యక్తిత్వం ఉంటుంది. కానీ వీరికి కోపం వచ్చిందంటే అస్సలు తట్టుకోలేరు. ఈ రాశి మిగతా రాశుల వారి అందరికన్నా భిన్నంగా ఉంటారు. ఈరోజు కాకుండా రేపటి గురించి ఆలోచించే వ్యక్తిత్వం వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి ఎంత భావోద్వేగ కోపం ఉన్నా కూడా వాస్తవాలు మాత్రం అస్సలు మర్చిపోరు. ముఖ్యంగా పురుషులు వీరిని చాలా ఆకర్షిస్తారు. సమాజంలో మంచి పేరు పొందాలని చూస్తారు. అదేవిధంగా ఈ రాశివారు చిన్నప్పటి నుండి చాలా కష్టజీవి. ఏదైనా నచ్చినా నచ్చకపోయినా సూటిగా చెప్పే, సమాధానం చెప్పే మనస్తత్వం వీరికి ఉంటుంది. అందరిలో ఈ రాశివారు త్వరగా కలిసిపోరు. వీరు ఏకాంతంగా ఉండాలని ఇష్టపడతారు. దైవభక్తిలో ఎక్కువగా లీనమై ఉంటారు. అలాగే వీరికి తోచిన పని చేస్తూ వెళ్తారు. ఈ రాశివారు ఒక లక్ష్యం సాధించాలని అనుకుంటారు. కానీ ఆలస్యం మాత్రం అవుతుంది. ఖచ్చితంగా లక్ష్యం అనేది సాధిస్తారు. అందరూ ఈ రోజు గురించి మాట్లాడుకున్నట్లయితే కుంభరాశి వ్యక్తులు మాత్రం రేపటి గురించి ఆలోచిస్తారు. అలా వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఇకపోతే కుంభరాశి వారికి గత కొన్నేళ్లుగా చాలా కష్టాలు, కన్నీళ్లు ఉన్నాయి. కానీ ఇప్పుడు మీకు అనుకూలమైన మంచి సమయం వచ్చింది. రెండు రోజులు మీకు ఎంతో అదృష్టం ఇచ్చే సమయం.
గతంలో మీరు ఎంత కష్టపడినా ముందుకు కదలని సమయం వచ్చింది. కానీ ఇప్పుడు మీకు అనుకూలమైన సమయం రావడంతో మీరు చాలా అదృష్టవంతులుగా మారుతారు. మీకు శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఈ రెండు రోజుల్లో మీ చేతికి డబ్బు మాత్రం ఖచ్చితంగా అందుతుంది. ఈ మార్పు ఒక్కసారి మీకు కనిపించకపోయినా ఖచ్చితంగా మార్పు అనేది తెలుస్తుంది. గతంలో కష్టాలు, కన్నీళ్లు మాత్రమే చూశారు. కానీ ఇప్పుడు ఆనందం, డబ్బు మాత్రమే చూస్తారు. మీలో నుంచి మార్పు కదులుతుంది. అది నిజమైన మార్పు. ఈ రెండు రోజుల్లో గ్రహస్థితులు మీకు పరీక్ష పెడుతున్నా సరే మంచి అవకాశాల్ని మాత్రం ఇస్తుంది. అలాంటి అవకాశాల్ని మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ముఖ్యంగా శని ప్రభావం మీ రాశిపైన చూపించడం వలన కొన్ని నెలలుగా మీరు పడుతున్న ఆలస్యం, ఏ పని అయినా ఆలస్యంగా జరగడం, ఆలోచనల భారమంతా ఒక్కసారిగా తగ్గిపోయి మీ తలపైన ఉన్న భారమంతా దిగిపోతుంది. ఇది అకస్మాత్తుగా జరగదు, కానీ మెల్లిమెల్లిగా ఖచ్చితంగా మార్పు అనేది ఈ రెండు రోజుల్లో వస్తుంది. అది ఒక చిన్న అవకాశమైనా మీ జీవితాన్నే మార్చేస్తుంది. కాబట్టి ఎలాంటి అవకాశం వచ్చినా మీరు అస్సలు వదులుకోకండి. గతంలో మీరు చాలా కష్టపడ్డారు, కానీ ఫలితం మాత్రం రాలేదు. ఇప్పుడు ఆ కష్టమే ఫలితంగా మారబోతుంది. మానసికంగా మలుపు వచ్చే రోజు కాబట్టి ఈ రెండు రోజులు మీరు అస్సలు సమయాన్ని వృధా చేసుకోకండి. అలాగే విదేశీ ప్రయాణాలు చేసేవారు, విదేశాల్లో ఉన్నవారు ఈ రోజు నుండి మీరు చాలా మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. ఖచ్చితంగా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. అలాగే ఈరోజు తొందరపాటు నిర్ణయం మాత్రం అస్సలు తీసుకోకండి. ఎలాంటి విషయాలోనైనా ఆలోచించి ముందడుగు వేయండి. మంచి ఆలోచనలతో, సరియైన ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వలన మీ జీవితం అనేది గతం కంటే ఇప్పుడు మెరుగుపడుతుంది. ఫిబ్రవరి పదకొండవ తేదీన మరియు పన్నెండవ తేదీన తీసుకున్న ఒక్క నిర్ణయం మీ జీవితాన్నే మార్చేస్తుంది. అలాగే మీకు ఎక్కడి నుండైనా డబ్బు మాత్రం మీ చేతికి అందుతుంది. కొన్నాళ్ళుగా చాలా కష్టాలు, బాధలు మాత్రమే చూశారు. ఇప్పుడు మెల్లిమెల్లిగా మీ జీవితం అనేది మారుతుంది. ఎంతో అద్భుతంగా మారడం వలన మీరు చాలా అదృష్టవంతులు అవుతారు. అలాగే కుంభరాశి ప్రేమ చాలా పవిత్రమైనది. అదేవిధంగా వీరి నిజాయితీ ప్రేమ వలన ఇతరులు వీరిని త్వరగానే మోసం చేస్తారు. బట్టి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పూర్తిగా తెలుసుకొని వారితో స్నేహం చేయండి, లేదా చాలా ఇబ్బందుల్లోకి వెళ్తారు. కుంభరాశి వారికి ఇది కర్మఫలం పరీక్షలు కావచ్చు. కాబట్టి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏది చేసినా సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వలన ఎలాంటి ఇబ్బందులు వచ్చినా తట్టుకునే శక్తి మీకు ఉంటుంది.